V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఫిబ్రవరి రెండవ తారీఖు అనుకుంటాను vasantha panchami రాబోతోంది. vasantha panchami అనగానే చాలా వరకు గుర్తొచ్చేది అక్షరాభ్యాసాలకి పెట్టింది పేరు అని చెప్పి. నిజంగా ఆ రోజున ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి? నిజంగా ఆ రోజు అక్షరాభ్యాసానికి అంత మంచి రోజా?
ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమః. vasantha panchami అంటే కుటుంబం మొత్తం కూడా ఎప్పుడూ సౌశీల్యంతో, సౌభ్రాతృత్వంతో, సౌభాగ్యంతో ఎప్పుడూ కూడా కలకల్లాడుతూ ఉండాలి అనేటువంటిది. దాని పేరే వసంతము అంటారు. అక్షరాభ్యాసానికి వసంతానికి సంబంధం ఏమిటి అంటే, ఒక మనిషి జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి అంటే విద్య చాలా అవసరం.
అవునండి.
సరే, భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల కొంతమంది విద్యతో వివేకవంతులై సంస్కారవంతులుగా ఉంటే, కొంతమంది విద్యతో సంస్కారహీనులుగా తయారవుతున్నారు. అది దానికి మనం ఏం చేయలేం.
అంతే.
ఆ విద్య అనేటువంటిది అంటే ఎందుకు సంస్కారహీనులుగా అవుతున్నారంటానికి కూడా కారణం చెప్తానమ్మా. చదువుకున్న వాళ్ళు వెధవతనంగా ఎందుకు అవుతున్నారు, కొంతమంది ఎందుకు బాగుపడుతున్నారంటే, ఏదైతే చెయ్యాలో అది చెయ్యకుండా అనవసరమైన ప్రక్రియలు చేయటం వలన. ఇప్పుడు మీ దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, మీరు ఏదైనా ఇవ్వచ్చు. మనకే ఏమీ లేనప్పుడు మనం ఏమిస్తాం?
అంతే.
మన దగ్గర ఏమీ లేదు, మనమేమి ఇవ్వలేం.
అవును.
లేదు అనుకుంటే చదువుకుంటాం, మనం ఏదైనా ఇద్దాం అనుకుంటే మనకి టెన్త్ పూర్తయిపోయింది, ఇంటర్కి వెళ్తున్నప్పుడు ఆ టెన్త్ పుస్తకాలు టెన్త్ చదివేవాడికి ఇస్తే ఉపయోగం. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్కి వెళ్తున్నాం, ఫస్ట్ ఇయర్ వచ్చేటువంటి వ్యక్తికి అరే నాన్న ఈ పుస్తకాలు నువ్వు చదువుకుంటే ఉపయోగం. మనకే దిక్కు లేనప్పుడు మనం ఏదో చేస్తామంటే ఎట్లా అండి? ఆ విధానాలు చేస్తున్నారు మన వాళ్ళంతా. రెండు, దసరా నవరాత్రులలో అమ్మవారికి మూలా నక్షత్రం రోజునాడు, సరస్వతి అలంకారం రోజునాడు ఈ అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. దానివల్ల పిల్లవాళ్ళకి ఇంకా దుర్భర జీవితం ఏర్పడుతూ ఉంటుంది.
ఆహా.
ఏది ఎప్పుడు చేయాలో అలా చేస్తూ ఉండాలి. చాలామంది ఈ కొంతమంది వీడియోస్లో అన్యమతస్తులు వాళ్ళని పట్టుకొని వీళ్ళు గొర్రెలు వాళ్ళు గొర్రెలు అని తిరుగుతూ ఉంటారు. నేను అనుకుంటా, గొర్రెలు అంటే మన హిందువులకు మించిన కొండ గొర్రెలు ఎవరూ లేరని అనుకుంటూ ఉంటా.
అంటే ఇలా మూర్ఖంగా బిహేవ్ చేసే వాళ్ళ
మన హిందువులు తప్ప ఎవరు లేరు, మా మిగిలిన వాళ్ళందరూ కూడా విధానం వేరు. కానీ మన వాళ్ళు ఏంటంటే తెలీదు, చెబితే వినరు, అర్థం కాదు, మేమింతే, మాకింతే అంతే అనేటువంటి మూర్ఖంగా వ్యవహరిస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అక్షరాభ్యాసం అంటే అమ్మ vasant panchami రోజు నాడు ఒక నలభై సంవత్సరాల వెనక్కి వెళ్దాం మనం.
హ్మ్.
చిన్నప్పటి నుంచి వెళ్తే అక్షరాభ్యాసం కానీ ఇంట్లో అందరూ తాతయ్య, మేనమామ, బాబాయ్ అందరు ఇంటికి వచ్చి చక్కగా పిల్లవాడికి అక్షరాభ్యాసం అవ్వగానే వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండేటువంటి పెన్నులు, పెన్సిల్స్ పిల్లవాడికి ఇచ్చేవారు.
అవును. ఆహా!
నాన్న కలం నేమ్ మనకు ఒకటి ఉంటుంది, మనం ఎదగాలి అంటే మనం రాసే రాతే, మనం ఉండే విధానం.
హ్మ్. హ్మ్.
తప్పులు చేస్తాం, ఒప్పులు చేస్తాం. ఇంకో బల్పము, పెన్సిల్ కొంతకాలం వరకు తప్పు చేస్తే దిద్దుకోవచ్చు.
హ్మ్.
తర్వాత పెన్ను నీ చేతికి వచ్చిందా, తప్పు చేస్తే దిద్దుకోలేవు, జీవితకాలం మచ్చ ఉంటుంది, జాగ్రత్త పడు అని ఆశీర్వచనంగా నేను ఇంత రాశా ఈ పెన్నుతో ఇంతమంది జీవితాలు నేను చూడగలిగా, నువ్వు ఆ పైన ఇంకా అంతమంది జీవితాలు నువ్వు బాగు చేయగలగాలి.
ఓకే. ఓకే. హ్మ్.
అయితే డాక్టర్ అవుతావా, ఏదవుతావు నీ ఇష్టం, ఏదైనప్పటికీ కూడా పది మంది జీవితాలు బాగుపడటానికి ఆశీర్వచనంగా ఈ పెన్ను నేను నీకు ఇస్తున్నా, అట్లా ఆశీర్వచనం చేసి ఇచ్చేవారు.
హ్మ్. ఓకే.
వాళ్ళ భగవంతుడి అనుగ్రహం వల్ల ఆశీర్వచన ఫలితం వాళ్ళకి దక్కేది. ఆ ఇచ్చినటువంటి వస్తువులు ఆ పిల్లవాడి యొక్క చదువుకునే వస్తువులు తీసుకెళ్ళి మూలా నక్షత్రం రోజు నాడు సరస్వతి పూజ ఆ వస్తువులకి చేసేవారు.
వస్తువులకు మాత్రమే.
ఆ పెన్ను, పెన్సిల్ ఏవైతే ఉంటే వాటికి చేసేవారు.
హుహుహు.
ఇప్పుడేమవుతుంది, ఇంట్లో అక్షరాభ్యాసం అవగానే పది మందికి పలకలు, పెన్సిల్ మనం పెంచుతున్నాం.
అవును.
మన దగ్గర ఏముందండి, ఓం నమః శివాయ అని రా రాయించాం.
హ్మ్.
అంటే అది కూడా వద్దా వాడికి, ఆ పిల్లాడికి పలకలు ఇచ్చేస్తున్నాము, పెన్ పెన్సిల్ బాక్సులు ఇస్తున్నాము, బలపాల బాక్సులు ఇచ్చేస్తున్నాము. అంటే అక్కడ గొప్పతనం, వైభవం, వైదికం అనేటువంటి మూడు అక్షరాలు నశించిపోయి వైభవం అనేటువంటి మూడు అక్షరాలు వృద్ధి చెందినాయి.
హ్మ్.
ఎప్పుడైతే వైభవం అనేటువంటిది మూడు అక్షరాలు వృద్ధి చెందినాయో పిల్లవాడికి ఉండేటువంటిది చదువు అనేటువంటి మూడు అక్షరాలు మైనస్ అయిపోతుంది,
హ్మ్.
వాడికి వృద్ధి చెందదు ఇంకా.
ఓకే.
ఎందుకంటే వాడి దగ్గర ఏముందని నువ్వు వాడి అందరికి ఇచ్చేసేస్తున్నావు.
హ్మ్.
మొదలే ఇప్పుడు ఈ మొదలైనప్పుడు నీ పిల్ల నీ పిల్లవాడికి అందరూ ఇవ్వాలి.
అవును. అంటే మనం ఉపయోగించినవి ఇవ్వటానికి పనికి వస్తాయి గానీ, విద్య విషయంలో మనం వాడకుండా అలా ఇచ్చేయడం కరెక్ట్ కాదంటున్నారా?
కాదమ్మా, అసలు అక్షరాభ్యాస సమయమునందు ఆ పిల్లవాడి చేత ఓం నమః శివాయని దిద్దించిన తర్వాత నా పిల్లవాడికి అక్షరాభ్యాసం చేసని చెప్పి పది మందికి పలకలు పంచుతున్నారు గొప్పతనంగా.
హ్మ్. అక్షరాభ్యాస సమయంలో మాత్రమే. ఓకే. హ్మ్. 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 అవునవును.
నువ్వు ఎప్పుడు పలకలు పంచాలి?
హ్మ్.
నీ పిల్లవాడు ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాడు, సెకండ్ క్లాస్కి వచ్చాడు, ఆ ఫస్ట్ క్లాసు వాడిన బుక్స్ ఇంకొక ఫస్ట్ క్లాస్ చదువుకున్న వాడికి ఇవ్వు, అలా నీ పిల్లవాడు వృద్ధి చెందుతాడు చదువు.
అవును. ఓకే. హ్మ్. హ్మ్.
అంతేగాని ఓం నమః శివాయ అని రాసేసి నా దగ్గర ఉన్న పలకలు నేను దా ఇచ్చేసేస్తున్నానంటే వాడికి మిగిలింది ఏముంది?
హ్మ్.
ఇంకా శూన్యం.
హ్మ్.
విద్యను దానం చేయాలి. మన దగ్గర ఏముందని దానం చేస్తావు అసలు విద్య?
<chuckles>
ఇదే చిన్న చిన్న వాటి వలన ఆ పిల్లల జీవితాలు అనేటువంటివి వృద్ధికి వెళ్ళడానికి కష్టపడతాయమ్మా.
హ్మ్.
ఎక్కడో ఒక చోట గంట కొట్టేస్తుంది, గుంట కొట్టేస్తుంది.
హ్మ్.
ఇక పిల్లలు నానా రకాలుగా తయారవుతూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఇటువంటి అక్షర ఇటువంటి మంచి సమయం వచ్చినప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ప్రతి మనిషికి రావాలి, మేధస్సు ఉండాలి. ప్రణవ శ్రద్ధా మేధ అంటారు. ప్రణవదేవత, శ్రద్ధాదేవత, మేధాదేవత. ఆ ముగ్గురు అనుగ్రహంతో పిల్లవాడు అనేటువంటి వాడు సకల సంపన్నుడు, అంటే విద్యా డబ్బు కదమ్మా, సకల విద్యా సంపన్నుడు కావాలని చెప్పి అమ్మవారిని నమస్కారం చేసి అమ్మవారి దగ్గర ఖచ్చితంగా ఖచ్చితంగా చక్కగా అమ్మవారిని అంటే ఆ గణపతి పూజ అవన్నీ చేసుకొని మన ఇంట్లోనే ఆ స్థావరంలో, గుళ్ళలో గోపురంలో కాకుండా ఆ స్థావరంలో అమ్మవారిని మనం ఎట్లాగో సరస్వతి అమ్మవారిగా భావిస్తాం కాబట్టి ఆ స్థావరంలో కూర్చొని అక్షరాభ్యాసాన్ని పూర్తి చేసుకొని బంధుమిత్రులతో కడుపు నిండా భోజనం చేసి ఇష్టసల్లాపాలు ముగించుకొని అలా కనుక ఉన్నట్లయితే ఆ ఒక్క ఆశీర్వచనం పిల్లవాడి యొక్క అభివృద్ధికి వెళ్తుంది.
ఆ! హ్మ్. ఆహా!
ఈ ఏవైతే కనుక పిల్లవాడికి ఇస్తారో ఆ వస్తువుల్ని మూలా నక్షత్రం రోజు నాడు ఆ వస్తువులకి సరస్వతి అమ్మవారి ఆరాధన చేయండి, అక్షరాభ్యాసం చేయటం కాదు.
పూజ చ
ఇలా ఆచరించినప్పుడు దాని యొక్క ప్రభావము ప్రణవ శ్రద్ధా మేధ ఈ దేవతత్రయం పిల్లవాడిని అమోఘమైన అభివృద్ధికి తీసుకొస్తాయండి.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లవాడు అభివృద్ధిలో అభివృద్ధికి ఎప్పుడైతే వస్తాడో ఆ పది మందికి కూడా ఉపయుక్తంగా ఉండి పది మంది మంచి మార్గంలోకి వెళ్ళటానికి, మంచి మార్గంలోకి రావడానికి ఏదైతే ఉంటుందో ఆ విధానాన్ని అనుసరించి పది మందికి మంచి చేయగలుగుతాడు.
హ్మ్.
లేదనుకోండి పది మందిని ముంచి, పది మందిని కొట్టి, పది మందిని ఏడిపించి ఇబ్బంది పెట్టి అతను నేను నిలబడాలనేటువంటి మూర్ఖపు స్థాయికి వెళ్తాడు. అంటే ఏదైనప్పటికీ కూడా మనం ఆచరించే విధానాన్ని అనుసరించి ఉంటుంది కాబట్టి మన యోగానికి, పది మంది భోగానికి, తద్వారా మన భోజ్యానికి కూడా ఏకీకృతంగా ఉండేటువంటిది vasant panchami.
హ్మ్. హ్మ్.
అందరూ బాగుండాలి అనేటువంటిది ఉంది కాబట్టి ఆ రోజు మన ఇంట్లో మామిడి తోరణం కట్టి గుళ్ళల్లో గోపురాల్లో చేసుకోకుండా మన ఇంట్లో మన పిల్లవాడికి కనుక చేసినట్లయితే తృప్తిగా అది ఆచ ఆచంద్రార్కం పిల్లవాడిని కాబడుతుందమ్మా.
హ్మ్. ఇప్పుడు ఆహ్, ద్వాపర యుగంలో కృష్ణుడు ఆ రోజున హోలీ ఆడాడు అని చెప్పి vasant panchami రోజు అంటారు కదా గురువుగారు. అది మనం హ్మ్.
అవి అన్నీ మళ్ళీ అది వేరే విషయం. ఇందాక మీకు ఒక మాట చెప్పాను నేను, బంధుమిత్రులతో కలిసి ఇష్టసల్లాపంగా ఉండొచ్చు అని చెప్పి.
హ్మ్. హ్మ్. ఓకే. అవును. అవును.
ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈశ్వరారాధన చేసుకోవటము, ఆ తర్వాత ఇష్టసల్లాపం, అది ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్. హ్మ్. నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు.
అంటే అక్కడ ఇష్టసల్లాపం అంటే ఏంటి, హోలీ అంటే ఏంటో తెలుసా అసలు?
హ్మ్.
ఈ రంగులు వేసుకుంటూ వేసుకుంటుంటాం కదా, అలా అని కాదు.
హ్మ్.
మామూలుగా పూర్వకాలంలో ఐదు రోజులు పెళ్ళిళ్ళు చేసేవారు. నాలుగు రోజులు పూర్తయింది ఐదో రోజు గొడవలు ఏమీ లేకుండా ఐదు రోజుల పాటు అన్ని ఊర్ల నుంచి అందరూ వచ్చి అక్కడ అక్కడ ఉంటారు కాబట్టి ఐదో రోజు పండగ చేసుకుంటారు.
హ్మ్.
ఆ పండగే హోలీ అంటే.
ఆహా! వివాహ అనంతరం.
ఐదో రోజు నాడు అంటే మా అందరికీ ఇప్పుడు ఐదు రోజులు పెళ్ళిళ్ళు అయినాయమ్మ.
హ్మ్. హుహు.
ఐదో రోజు నాడు అందరూ కలిసి అవన్నీ కూడా రంగురంగులు నీళ్ళు నీళ్ళు చల్లుకుని వసంతోత్సవంలాగా ఆనందంగా ఆడుకుంటారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఐదు రోజులు ఎవరికి వాడికి ఇగో ఉంటుంది. ఆ ఇగో అంతా వదిలేసి సమిష్టిగా వచ్చి మనము మనది అని చెప్పి పందిరి గొంజలాగా అందరూ నిలబడి ఉన్నారు గట్టిగా అని చెప్పి గుర్తుగా ఆడుకుంటారు.
హ్మ్.
అలానే ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత అందరు కలిసి ఆడుకోవటం అమ్మ. అది అది ఒక వేడుక.
ఓకే. హ్మ్.
ఇది వైదిక క్రతువు, అది వేడుక అంతే.
హ్మ్. అయితే ఇప్పుడు ఒకవేళ ఆల్రెడీ మీరు అక్షరాభ్యాసం చేపించని పిల్లలకైతే ఈ రకమైన విధానాన్ని ఆచరించమన్నారు. కొంచెం విద్యలో వెనకబడి ఉన్న పిల్లలకి, మందబుద్ధితో ఉన్న పిల్లలకి ఎటువంటి విధానం ఆచరించాలి ఆ రోజున మరి?
సరస్వతి ఆరాధన
పిల్లలే చేయాల్సి ఉంటుందా?
ఆ పిల్లల చేత చేయించాలి, దగ్గర కూర్చొని పిల్లలే చేయాలి, వాళ్ళు వాళ్ళే కదా చదువుకోవాల్సింది.
మంత్రం ఏదైనా చెప్పుకోవాలి అనంటే?
మంత్రం అనేటువంటిది పిల్లలకు వద్దమ్మా, ఎప్పుడూ పిల్లలకి మంత్రం పనికిరాదు, శ్లోకాలే.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు సరస్వతి అమ్మవారు అనేక శ్లోకాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కాదు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. పిల్లల చేత ప్రత్యేకంగా సరస్వతి ఆరాధన చేయించి హయగ్రీవ హయగ్రీవ స్వామి వారి సంబంధించిన మంత్రం ఇది రాయించమనండి.
హ్మ్. హుహు.
ఇంట్లో కన్నా ఇంకా నిరంతరం చదువుకోవాల్సిన మంత్రం ఉంటుంది, శ్లోకం ఉంటుంది.
హ్మ్.
పిల్లలు నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వాం అహం ప్రార్థయే నిత్యం విద్యాదానంచ దేహిమే, ఇది శ్లోకం.
హ్మ్.
ఆ పిల్లల చేత ఆ రోజు చదివించింది సరస్వతి అమ్మవారి పూజ చేయించి పిల్లల చేత పుస్తకాలు అవన్నీ పెట్టించి ఆ పుస్తకాల చేత పూజ చేయించి ఆ అక్కడ చక్కగా పుస్తకం మీద ఈ శ్లోకం రాయించమనండి చక్కగా.
హ్మ్. హ్మ్. పుస్తకం మీదే.
పైన హెడ్డింగ్లో
ఓకే.
నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం అంటే త్వాం అహం నేను నీ కొరకు, ప్రార్థయే నిత్యం నిత్యం ప్రార్థన చేస్తున్నా, ఏమని విద్యాదానం చ దేహమే విద్యాదానం చేయి తల్లి తండ్రి అని.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ శ్లోకాన్ని రాయించే రాయించుకోమనంటే చక్కగా బాగుంటుంది.
ఓకే.
కుదిరితే రోజు కనీసం ఒక తొమ్మిది సార్లు పది సార్లు ఆ శ్లోకాన్ని పిల్లల చేత అనిపించమనండి.
హ్మ్.
ఎందుకు పెరగదండి జ్ఞానం?
హ్మ్.
చేసేటువంటి దాంట్లో లోపం ఉంటే జ్ఞానం పెరగదు కానివ్వండి, చేసేటువంటి దాంట్లో లోపం లేనప్పుడు పెరిగేది జ్ఞానమే, అజ్ఞానం అంతరించుకుపోతుంది.
హా! హ్మ్. ఇప్పుడు మాటలు సరిగా రాని పిల్లలకు కూడా సరస్వతీ దేవికి సంబంధించిన ఆరాధన చేస్తూ ఉంటారు కదా గురుగారు.
అవునండి.
అటువంటి వారికి కూడా ఈ ఇది పనిచేస్తుందా?
అంటే ఇక్కడ మాటలు సరిగ్గా రాబట్టలేదు అంటే దానికి మూలార్థం చూసుకోవాలమ్మా.
హ్మ్.
ఎందుకంటే చాలామంది ఇదే ఆలోచిస్తూ ఉంటారు, మాటలు సరిగ్గా రావు మూలా నక్షత్రం ఆరాధన చేస్తామని చెప్పి, లేదంటే vasantpanchami నాడు పూజ చేస్తామని చెప్పి. ఇది కాదమ్మా, ఆ మాటలు సరిగ్గా రావట్లేదు అని అంటే దానికి కారణం కారణం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం ముందు గ్రహించుకోవాలి.
హ్మ్. హా!
జాతకాన్ని పరిశీలించి ఓకే ఇందులో రాహు ఎక్కడున్నాడు, బృహస్పతి ఎక్కడున్నాడు, ఎవరెక్కడున్నారు, వాక్ ఈ వాగ్ధాటి కారకుడు ఎవరు, ఆ గ్రహం ఎక్కడుంది, ఎవరితో కలిసి ఉంది, అందువల్ల మాట వస్తుందా రాదా, వస్తే ఎంతకాలంలో వస్తుంది, ఎలా వస్తుంది, ఏ స్థాయిలో వస్తుంది అనేటువంటి విషయం అందులో ఉంటుంది.
హ్మ్.
దాన్ని చూసిన తర్వాత దాని అనుసంధానంగా మనం ఏదైనా చేయాలి మినహాయిస్తే ఇది ఉంది కాబట్టి ఇది చేసేస్తామనంటే ఒక్కొక్కసారి అది ప్రత్యేక ముఖం కూడా కావచ్చు.
హ్మ్. హ్మ్. ఆహా! అంటే
అంటే మనకు ఎదురు రావడం కూడా.
ఓకే. ఓకే.
అదేంటంటే ఇప్పుడు దేవుడికి పూజ చేస్తే ఎదురు వస్తుంది అని అంటే, ఇప్పుడు సముద్రం పౌర్ణమికి అమావాస్యకి వెనక్కి ముందుకు ఎలా అయితే వస్తుంటుందో ఇవి కూడా అంతేనమ్మా.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే మన గ్రహస్థితి ప్రభావాన్ని అనుసరించి అంతా ఏ స్థితికి ఏ స్థితి మిత్రత్వం ఉందో శత్రుత్వం శత్రుత్వం ఉందో అది తెలుసుకోకుండా కనుక మనం కొన్ని కొన్ని చేస్తే అది శత్రుత్వానికి కనుక లోనైతే ఎదురుతంతుంది, మిత్రత్వంగా ఉంటే అది సమానంగా తీసుకెళ్తుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి అది తెలుసుకోకుండా మనం చేయకూడదు, అది కరెక్ట్ కాదమ్మా.
హ్మ్.
కాబట్టి అది తెలుసుకొని దాన్ని అనుసరించి ఎప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయం అందులోనే చెప్పబడి ఉంటుంది, దాన్ని అనుసరించడమే అట్లా.
హ్మ్. ఓకే. ధన్యవాదాలు గురువుగారు.
పరమేశ్వర.